Hi friends, welcome to Manju tailoring vlogs. ఈరోజు వీడియో ఏంది అనుకుంటున్నారా? బ్లౌజ్కి హ్యాండ్స్ జాయింట్ చేయడం ఎలా అనేది ఈ వీడియోలో ఉంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళు మన ఛానల్లో ఈ వీడియోని చూసి హ్యాండ్ జాయింట్ చేయడం నేర్చుకుంటారని నేను ఈ వీడియో అయితే మీ ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం హ్యాండ్స్ జాయింట్ చేసే ముందు షోల్డర్స్ జాయింట్ చేయాలి. షోల్డర్స్ జాయింట్ చేసిన తర్వాత మనం హ్యాండ్ జాయింట్ అయితే చేయాలి. షోల్డర్స్ అయితే మనం డబల్ స్టిచ్ వేయాలి. షోల్డర్స్ హ్యాండ్స్ మనము ఎలా కుట్టాలంటే ఖచ్చితంగా డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. డబల్ స్టిచ్ వేస్తే కుట్టు స్ట్రాంగ్గా ఉంటుంది, తొందరగా మనకి కుట్లు ఊడిపోకుండా ఉంటుంది. అందుకే మనం షోల్డర్స్, హ్యాండ్స్, షేప్ బెల్ట్ దగ్గర అయితే డబల్ స్టిచ్ అయితే వేయాలి కంపల్సరీ. నేనైతే ఖచ్చితంగా డబల్ స్టిచ్ అయితే వేస్తాను ఫ్రెండ్స్. హ్యాండ్స్ దగ్గర కానీ హ్యాండ్స్కి డబల్ స్టిచ్ వేయాలి, షోల్డర్స్కి డబల్ స్టిచ్ వేయాలి, ఇంకా షేప్ బెల్ట్కి కూడా డబల్ స్టిచ్ అనేది వేయాలి. బ్లౌజు ఒక్కరిసారి రెండుసార్లు వేసుకునేది కాదు కదా, చాలా ఏళ్ళు అయితే మనం ఆ బ్లౌజ్ అయితే వాడతారు కాబట్టి కస్టమర్స్ మనం చాలా బాగా నీట్ ఫినిషింగ్తో అయితే మనం స్ట్రాంగ్గా ఫినిషింగ్, ఫిట్టింగ్ ఎంత ముఖ్యమో బ్లౌజ్కి కుట్లు కూడా స్టిచ్చెస్ కూడా అంతే నీట్గా అయితే మనం స్టిచ్చెస్ వేయాలి. షోల్డర్స్ జాయింట్ చేసుకున్న తర్వాత మనం ఎక్స్ట్రా క్లాత్ వస్తే కన్నా extra cloth front part side ఉంటే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్కి మిడిల్ టక్ ఉంటుంది కదా, మనం కటింగ్ చేసేటప్పుడే హ్యాండ్స్కి మిడిల్ టక్ పెడతాం కదా, మిడిల్ టక్ దగ్గర ఇప్పుడు మనం షోల్డర్ జాయింట్ చేసినాం కదా, షోల్డర్ జాయింట్ ఎక్కడైతే ఉందో ఆ షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి ఈ మిడిల్ టక్ హ్యాండ్కి మిడిల్ టక్ పెట్టింటాం కదా, అక్కడ నుండి స్టిచ్ వేసుకుంటూ రావాలి. లాగకుండా చిన్నగా మనం కరెక్ట్గా హ్యాండ్కి మనం పావించు గ్యాప్ వదిలింటాము, ఇంకా బ్లౌజ్ పార్ట్కి పావించు గ్యాప్ అయితే వదులుతాం కదా ఖర్చులకి, ఆ పావించుకి కరెక్ట్గా మనం స్టిచ్ అయితే వేసుకుంటూ రావాలి.
అది చివరికి వచ్చేసిన తర్వాత చిన్నగా క్లాత్ ఇలా తిప్పితే తిప్పితే మళ్ళీ అటు సైడ్ నుంచే కుట్టేసుకుంటూ రావాలి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను తిప్పేసుకొని రెండో వైపు జాయింట్ అయితే చేస్తూ వచ్చాను. ఇప్పుడు మనకు బ్లౌజ్ పీస్ వచ్చింది, అంటే ఫ్రంట్ పార్ట్ పీసు పై వైపుకి వచ్చింది, హ్యాండ్ పీసు అడుగున ఉంది. ఇలా అయితే మనం చాలా ఈజీగా హ్యాండ్స్ జాయింట్ చేసేస్తాము. ఇంకా సైడ్ జాయింట్ చేసే వీడియో కూడా అయితే తీసాను ఫ్రెండ్స్, అది కూడా త్వరలో అప్లోడ్ చేస్తాను. ఆ వీడియో కూడా చూసి కొత్తగా నేర్చుకునే వాళ్ళు నేర్చుకోండి. చాలా బాగా నేను ఎలా స్టిచ్ చేస్తాను అనేదే ఉంటుంది వీడియోలో. నేను మామూలుగా ఎలా స్టిచ్ చేస్తానో వీడియోలో కూడా అలాగే ఉంది. నా స్టిచ్చింగ్ పద్ధతిలో మీకైతే బ్లౌజు హ్యాండ్ జాయింట్ కానీ సైడ్ జాయింట్స్ కానీ కుట్టి వీడియో అయితే మీ ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. చూడండి హ్యాండ్ ఎంత నీట్గా ఉందో కదా, ఫ్లవర్స్ వచ్చినాయి. ఫ్లవర్స్ వచ్చిండేది నేను హ్యాండ్స్ వాళ్ళు ఫ్లవర్స్ మాత్రం వేసిన, షార్ట్ హ్యాండ్స్, ఎల్బో వద్దన్నారు, అందుకే షార్ట్ హ్యాండ్సే కుట్టినాను. 3 డేస్ బ్యాకే ఈ జాకెట్లు అయితే ఈ బ్లౌజులు అయితే మనకు ఇచ్చారు వాళ్ళు, ఇప్పుడు కుట్టేశాను. చూడండి రెండో సైడ్ కూడా మనం హ్యాండ్స్ జాయింట్ చేసుకోవడం ఉంది. షోల్డర్ దగ్గర నేను ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేశాను. హ్యాండ్కి మిడిల్ టక్ చూడండి, మిడిల్ టక్ వీడియోలో క్లారిటీగా ఉంది షోల్డర్ జాయింట్ దగ్గర అనేసి. అక్కడి నుంచి కుట్టడం స్టార్ట్ చేయాలి. ఇలా చేయడం ద్వారా మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళు అవసరమైతే అక్కడ ఒక కదలకుండా క్లాత్ ఒక పిన్ను పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు. నేనైతే పెట్టలేదు ఫ్రెండ్స్, జస్ట్ అలా పెట్టుకొని మనం కుట్టేశాను.
ఆల్రెడీ ఈ బ్లౌజులు నిన్న అయితే కస్టమర్ వచ్చింది, బ్లౌజులు అయితే చూసి వెళ్ళింది. అంటే నేను ఉక్సులు వేయలేదు, ఉక్సులు వేసి రేపు తీసుకెళ్తాను, ఉక్సులు పెట్టేసేయి అని చెప్పింది. ఓకే అక్క పెట్టేస్తాను ఉక్సులు అని చెప్పినాను. ఈరోజు వస్తుంది ఫ్రెండ్స్. నేనైతే ఇంకా ఉక్సులు వేయలేదు, ఇప్పుడు మార్నింగ్ వెళ్ళి ఈరోజు వేయాల. ఉక్సులు షాప్లో ఉన్నాయి. మా సైడ్ బ్లౌజ్ రేట్లు అయితే మా 150నే ఉన్నాయి. మరి మీ సైడ్ ఎంత ఉన్నాయి ఫ్రెండ్స్? కొంతమంది టైలర్లు అయితే నేను చాలామంది మా సైడ్ టైలర్లు అందరినీ అడిగినా ఎంత ఎంత తీసుకుంటున్నారు అంటే ఎంత 150నే అంటున్నారు. కొద్దిగా రేట్లు పెంచవచ్చు కదా అక్క అంటే లేదు ఇవ్వరు అన్నారు. అందుకే ఇంకా వాళ్ళతో పాటు మనం, ఎందుకంటే అందరికీ ఒకే రేట్ అయితేనే కదా మన దగ్గర బ్లౌజులు ఇచ్చి కుట్టించుకుంటారు, లేకపోతే వాళ్ళు రారు, వేరే దగ్గర ఇంతే కదా అక్కడే కుట్టించుకుందాం అంటారని చెప్పేసి. అంటే ఫిట్టింగ్ మన దగ్గర బాగుంటుంది, ఫినిషింగ్ కూడా బాగుంటుంది. సో మన కస్టమర్స్ మనకు వస్తారు. కాకపోతే వాళ్ళు మనం డబ్బులు పెంచమన్నా కానీ ఇవ్వరు, మామూలు 150నే ఇస్తారు లైనింగ్ బ్లౌజ్కి. మీ సైడ్ ఎంత రేట్లు ఉన్నాయి కామెంట్ అయితే చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మా సైడ్ అయితే లైనింగ్ బ్లౌజ్ 150, నార్మల్ బ్లౌజ్ 70 ఉంది. మా ఈ వీడియోని లాస్ట్ వరకు చూసిన మీ అందరికీ చాలా చాలా thanks అండి. సైడ్ జాయింట్ వీడియో కూడా త్వరలో అప్లోడ్ చేస్తాను. మా ఛానల్ మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు friends. Please subscribe my channel. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. మరొక వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. బాయ్ ఫ్రెండ్స్, చాలా చాలా thanks అండి.